హలో అందరికీ, ఈరోజు అయితే నేనైతే గేదెల దగ్గర నుంచి తొందరగా వచ్చా. తొందరగా అంటే 5, 4:30 అనుకోమాకండి, 6:40కి వచ్చాను. రోజు ఏమో 7:20 అయింది. ఇంకా మొన్న అయితే రీసెంట్గా గొడవ జరిగింది. గొడవ అంటే పెద్ద గొడవ ఏం కాదండి, ఎందుకంటే ఆ రోజు 7:30, 7:35 అయింది కరెక్ట్గా. మా మామయ్య అయితే బాగా అరిశాడు. కొంచెం బాధ కూడా అనిపించింది, ఏడుపు కూడా వచ్చింది. బట్ మనం పొద్దున్న నుంచి మేపుకునేది ఒక రూపాయి ఆదాయం కోసమే అని అయితే ఉండవలసి వచ్చింది. ఇంక పిల్లలేమో తెగ ఏడుస్తున్నారని అయితే చెప్పాడు. ఇంక ఇదంతా ఎందుకులే, ఎలా అయితే అలా అయింది, ఇచ్చిన కాడికి అవే ఇస్తాయి అని అయితే ఇంక ఈరోజు అయితే తొందరగా అయితే వచ్చాను. ఇంక రాగానే పాపం పిల్లలకి అయితే అన్నం అని కూర అయితే చేస్తున్నాను. రోజు అయితే ఆఫ్టర్నూన్ వండిందే వండిద్ది, బట్ ఈరోజు త్వరగా వచ్చా కదా పాపం వాళ్ళకి రోజు చద్దన్నం పెడతానని అయితే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నం కూర అయితే చేశాను. ఇంక ఫైనల్గా అయితే మా అబ్బాయికి అయితే పెట్టాను. ఇంకా అలా అన్నం కూర వండేలోపు పాల టైం కూడా అయిపోయింది. ఇంక పాలు పిండడానికి అయితే వెళ్తున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.